సహజంగా మలబద్ధకాన్ని నిజమైన నొప్పిగా పేర్కొంటారు. అనగా మన శరీరంలో వ్యర్థ పదార్థాలు బయటకు పోకుండా ఉండటాన్ని మలబద్ధకంగా పేర్కొంటారు. దీనివలన పొట్టలో గ్యాస్ సమస్యలు, అజీర్ణం, అసిడిటీ వంటి ఇతర సమస్యలు కూడా కలుగుతాయి. ఇంట్లోనే లభించే కొన్ని సహజ ఔషధాల ద్వారా మలబద్ధకాన్ని సమర్థవంతంగా తగ్గించవచ్చు. వాటి గురించి కింద వివరించబడింది. Olive oil. Olive oil దాదాపు అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మలబద్ధకం అనేది ఆలివ్ ఆయిల్ ద్వారా సులభంగా తొలగించబడే సాధారణ వ్యాధి. పెద్దపేగు కదలికలలో సమస్య వలన కలిగే ఈ చిన్న రుగ్మతను ఈ ఆయిల్ ద్వారా తగ్గించవచ్చు. ఆలివ్ ఆయిల్ దీనిని తగ్గించడమే కాకుండా పూర్తి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచేలా సహాయపడుతుంది. ఫైబర్. మలబద్ధకాన్ని తగ్గించే మరో ముఖ్యమైన పదార్థం ఫైబర్ అని తెలపవచ్చు. దీనిని ఆహార పదార్థాల ద్వారా పొందవచ్చు. దీర్ఘకాలిక సమయం నుండి మలబద్ధకంతో బాధపడుతున్న వారికి ఇది త్వరిత ఉపశమనం కలిగించి ఆరోగ్యకర బరువు నిర్వహణకు సహాయపడుతుంది. నిమ్మ నీరు. రోజు ఉదయం ఒక గ్లాసు నిమ్మ నీరు తాగడం వలన మలబద్ధకం నుండి పూర్తిగా ఉపశమనం పొందవచ్చు. లెమన్ వాటర్ శరీరాన్ని డిటాక్సిఫికేషన్కు అనుకూలంగా ఉంచడమే కాకుండా జీర్ణక్రియ కూడా సహాయపడుతుంది. శరీరపు అదనపు బరువును తొలగించుకోవటానికి పెరుగు సహాయపడుతుంది. అంతేకాకుండా అజీర్ణ సమస్యలు మరియు ఇతరేతర జీర్ణాశయ సంబంధిత సమస్యలను కూడా తగ్గిస్తుంది. Baking soda. Baking soda మలబద్ధకాన్ని తగ్గిస్తుందని పదం వినడానికి అసహజంగా ఉన్నప్పటికీ మలబద్ధకాన్ని తగ్గించడంలో శక్తివంతంగా పనిచేస్తుంది. బేకింగ్ సోడాని నీటిలో కలుపుకొని తాగడం వలన మలబద్ధకం మాత్రమే కాకుండా పేగు కదలికలలో ఉండే సమస్యలు కూడా తగ్గిపోతాయి. మలబద్ధకాన్ని తగ్గించే సమర్థవంతమైన ఉత్పత్తిగా దీనిని పేర్కొనవచ్చు. ఈ ఉప్పు మెగ్నీషియం అధిక మొత్తంలో ఉంటుంది. ఇందులో ఉండే మెగ్నీషియం వలన మలప్రవాహం చుట్టూ ఉండే ప్రదేశాలను నీటిని పీల్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా మలాన్ని బయటకు వెళ్లేలా చేస్తుంది. పైన తెలిపిన అన్ని ఔషధాలు సాధారణంగా మన ఇంట్లో లభించేవే. మరి వీటి వలన ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు. కావున వీటిని ప్రయత్నించి మలబద్ధకం నుండి ఉపశమనం పొందండి.